Welcome to N S T V news. నా పేరు ప్రతిభ. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
వరంగల్ జిల్లా ఏనుమాముల గ్రైన్ మార్కెట్ నుండి ఎన్టీఆర్ నగర్ పరిధిలో ఉన్న మిర్చి కల్లాలు, మిర్చి తొడుమలు బయట వేసి కాలపెడుతున్నారు. ఆ పొగకు చుట్టుపక్కల గ్రామాలు ఎన్టీఆర్ నగర్, సుందర నగర్, బాలాజీ నగర్ వ్యాపించడంతో ప్రజలు తీవ్ర ఇబ్బందులకు, అనారోగ్యానికి గురవుతున్నారు. పొగ, మంటలు చెలరేగడంతో ఎన్టీఆర్ నగర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు ఈర్ల రాజేందర్, కాంగ్రెస్ పార్టీ పద్నాలుగవ డివిజన్ అధ్యక్షుడు సయ్యద్ ఇంతియాజ్కి సమాచారం అందించిన వెంటనే స్పందించి ఏనుమాముల సిఐకి మరియు ఫైర్ స్టేషన్కి ఈ విషయాన్ని తెలియజేయడం జరిగింది.
ఈరోజు పద్నాలుగవ డివిజన్ ఎన్టీఆర్ నగర్ గ్రీన్ మార్కెట్ సమీపంలో మరి తొడిమెలు, మిర్చి తొడిమెలు మరి ఆ గోదాం చుట్టుపక్కల వేయడం వల్ల దాన్ని వాళ్ళు సిటీలో ఉంటారు కాబట్టి దాన్ని కాలబెట్టిపోయే ప్రయత్నంలో మంటలు బాగా చెలరేగి ఎన్టీఆర్ నగరు, సుందరయ్య నగరు మరి యొక్క రెండు గ్రామాలలో బాగా పొగ వచ్చి మరి చిన్న పిల్లలు కానీ వృద్ధులు కానీ ఆపరేషన్ చేసుకున్న వారికి చాలా ఇబ్బందులు అవుతున్నాయి. ఎన్నిసార్లు చెప్పినా కూడా మరి చెప్పినప్పుడే ఓకే అన్న ఇంకా ఇంకోసారి ఇట్లా చేయమంటున్నారు. వాళ్ళ పనేందో వాళ్ళు చేసుకునే పోతూనే ఉన్నారు. ఎందుకంటే దాని ఖర్చు మా అంటే ఒక ఐదు వందలు కాదు దాన్ని తీసుకుపోయి బయటకు బయట పోయాలంటే, కానీ ఐదు వందల కంటే ఐదు లక్షలు కాదు కోటి రూపాయల విలువైన యొక్క ప్రాణాలు కూడా పోతున్నాయి. ఎందుకంటే ఈ యొక్క మరి యొక్క ఎన్టీఆర్ నగరు, సుందరయ్య నగర్ పక్కలో ఉన్న యొక్క మరి మిర్చి గోదాములు కానీ మిర్చి కల్లాలు కానీ వారు ఎక్కడో సిటీలో ఉంటారు. హన్మకొండ, వరంగల్ వాళ్ళు మంచిగా ఏసీలలో ఉండి ఉంటారు. కానీ ఇక్కడ మరి రెక్కాడితేనే డొక్కాడుతుంది. అలాంటి యొక్క పరిస్థితుల్లో ఉన్న యొక్క ప్రజలు జీవిస్తున్నారు. పొద్దున్న దాకా కష్టం చేసి సాయంత్రం వచ్చి కంటి నిండా నిద్రపోదామన్నా కూడా అనేకమైన యొక్క పొగ, దగ్గు ఇబ్బందులు పడుతున్నాం. మరి దీనికి సమాచారం మా పద్నాలుగో డివిజన్ అధ్యక్షుడు సయ్యద్ ఇంతియాజ్ గారికి ఇన్ఫర్మేషన్ ఇవ్వగానే మళ్ళీ పోలీసు వారి కానీ, సిఐ గారి కానీ, ఆ ఫైరింగ్ స్టేషన్ వారి కానీ ఇన్ఫర్మేషన్ ఇచ్చుతోటే వాళ్ళు స్పందించి ఎంబడే వచ్చి దీన్ని ఒక నాలుగు గంటలు శ్రమపడి దాన్ని చల్లప చల్లార్పడానికి చాలా ప్రయత్నం చేసినా కూడా ఇంకా ఎక్కువ రగులుకుంటూ పోతుంది. ఆ సమయంలో జేసీబీ డోజర్లు వస్తేనే ఈ సమస్య పరిష్కారం అవుతుందని అధికారులు ఇచ్చిన యొక్క సూచన మేరకు మరి జానీ గారి గారికి మరి యొక్క ఫోన్ చేసి పిలిపేయడం జరిగింది.
ఎందుకంటే ఇలాంటి పరిస్థితుల్లో కూడా ఎవరు కూడా ఈ సమయంలో లేచి రారు, కానీ ఈ సమయంలో ఒక్క మాట చెప్పుడుతోటే ఆయన వచ్చినందుకు వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరి అదేవిధంగా పోలీస్ వారికి కూడా మరి యొక్క వచ్చినందుకు వారికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఫైరింగ్ స్టేషన్ సిబ్బందికి అందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇలాంటి యొక్క పరిస్థితులు ఇంకొకసారి జరగకున్నట్లుగా వారిపైన కఠినమైన చర్యలు తీసుకోవాలని కోరుచున్నాం. లేని పక్షంలో ఈ యొక్క మార్కెట్ ఆవరణంలో మరి యొక్క మా గ్రామాలకు సంబంధించిన అందరం కలిసి ఆ యొక్క నిరాహార దీక్ష కూర్చోవడానికి కూడా మేము సిద్ధపడుతున్నాం. వారిపైన ఇంకొకసారి ఈసారి వీళ్ళపైన లాలు అనటైన ఒక వ్యక్తి, ఆయన చాలా వ్యాపారస్తుడు కావచ్చు, కానీ ఆయన పోయి సిటీలో ఉంటే ఇక్కడున్న బాధ ఏందో ఆయనకు అర్థమైతలేదు. ఇక్కడున్న ప్రజలందరూ చాలా ఇబ్బంది పడుతున్నారు. ఈ లాలు గారు దీ దీ ఇంకొకసారి ఇలాంటి యొక్క పరిస్థితులు రాకుండా చూసుకోవాలి. ఆ లాలు పైన కూడా చర్యలు తీసుకోవాలని కూడా తెలియజేస్తూ మరి యొక్క ఈ వచ్చిన యొక్క పెద్దలకు, ఆ గ్రామ ప్రజలకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ముగించుకుంటున్నాను.